రెడ్లను ఆ ప్రాంతాన్ని బట్టి వారికి ఆ పేర్లు సంక్రమించాయన్నమాట. నాలుగవది నేరేటి రెడ్లు. వీళ్ళు శ్రీకాకుళం, విజయనగర ప్రాంతం అన్నమాట. ఐదవది అయోధ్య రెడ్లు. వీళ్ళు అయోధ్య నుండి వచ్చిన వారు. అయోధ్య ప్రాంతం నుండి వచ్చిన వారిని అయోధ్య రెడ్లు అంటారు. పంట రెడ్లు. పంట రెడ్లు అంటే నెల్లూరు ప్రాంతంలోని వారు. వీళ్ళు నెల్లూరు ప్రాంతం, అద్దంకి ఏరియా ఆ ప్రాంతంలోని వారు. అలాగే పొంగిలి నాటి రెడ్లు. పొంగిలి నాటి రెడ్లు అంటే చిత్తూరు తమిళనాడు సరిహద్దు ప్రాంత రెడ్లు. చిత్తూరు జిల్లాను అలాగే తమిళనాడు ప్రాంత రెడ్లను పొంగిలి నాటి రెడ్లు అంటారు. పాకనాటి రెడ్లు. ఈ రెడ్లు నెల్లూరు, అద్దంకి ప్రాంతానికి చెందిన వారు. ఈ పాకనాటి రెడ్లే మనకు కొండవీడు ప్రాంతంలో రెడ్డి రాజులుగా 1325 నుంచి ఒక శతాబ్ద కాలం తెలుగునాట పరిపాలించారు.